కలర్స్ బాగుంది.
జిగ్జాగ్ లైటింగ్ వేసుకో.
సో కలర్స్ దాదాపు మూడు కలర్స్ వస్తున్నాయి, మూడు నాలుగు కలర్స్ వస్తున్నాయి బాగా. White, grey, dark, full white. So మనకి ఆటోమేటిక్ కలర్ కూడా ఇచ్చినాడు, ఆటోమేటిక్గా కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. మనం ఏదైనా కానీ షూట్ చేసేటప్పుడు ఫేడ్ ఇన్ ఫేడ్ అవుట్ కొన్ని లైట్స్ అవసరం అవుతాయి కదా, అట్లా ఫేడ్ ఇన్ ఫేడ్ ఇన్ light లైట్స్కి automatic ఇచ్చాడు మనకి. ఇది ఆ లైట్ ఆఫ్ చేసుకొని ఆన్ చేసుకునే అవసరం లేకుండా. సో బాగుంది, కొనొచ్చు, పెద్ద రేట్ ఏం కాదు, మూడు వేల వంద రూపాయలు ఏమో రేట్ అది ఆన్లైన్ మార్కెట్, ఆన్లైన్లో కొనొచ్చు, ఏం పర్లేదు. మనకి youtubers చాలా బాగా ఉపయోగపడుతుంది.
బేసిక్ youtubers
basic videos కావచ్చు, మంచి మంచి వీడియోస్ దేనికైనా కూడా మనకి లైటింగ్. సో గ్రీన్ బ్యాక్గ్రౌండ్కి ఇంకా బాగా ఉపయోగపడుతుంది మనకి ఇది. వెనకాల షాడోస్ రావు ఈ ఎల్ఈడి cool light వల్ల. వేరే లైట్ ఏదైనా వేస్తే వెనకాల షాడో వస్తుందేమో కానీ ఈ ఎల్ఈడి cool light వల్ల మనకి బ్యాక్గ్రౌండ్ షాడో రాదు. మనకి అది ప్లస్ పాయింట్ youtubers అందరికి కూడా. కింద కౌంటర్ పడి ఉంటుంది కదా, D P T twenty four professional shoot live video L E D full light.
Fill light.
ఓకే, ఇది nineteen inches L E D cool light,
Some different lights,
some different
shades.
B D P twenty four. So ఇది చైనా ప్రొడక్టే అయినా కూడా బాగా వర్క్ చేస్తుంది.
YouTuber.
ఏమి ఇచ్చినాడు? ఒక కార్డు వైర్ ఇచ్చినాడు, ఒక రిమోట్ ఇచ్చినాడు. సో మనకి మూమెంట్ కోసం ఓకే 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 బాగానే ఉంది. ఇది హోల్ నేను తీసుకుంటాను.
వాడు అడిగిస్తారు.
ఓకే, నేనే వచ్చి తీసుకోవాలన్నమాట. రైట్, సో అక్కడ కాదు ఇక్కడే పెడదాం. రైట్, ఇక్కడ బిగిస్తే మనకు గ్రీన్ లేక్ పోతుంది. రైట్, స్క్రూ ఫిట్టింగ్ అయితే బాగా ఇచ్చినాడు నీట్గా, ఎక్కడే కానీ మనకు డిస్టర్బ్ లేకోకుండా బాగా ఫుల్ ఫిట్ ఇచ్చినాడు స్క్రూ ఫిట్ అయితే. సో మనం దీన్ని ఇట్లా డౌన్ చేసుకోవచ్చు. రైట్, బట్ కార్డ్ తీసుకుందాం. వైర్ పెద్దగా లెంత్ లేదు, పిన్ టూ పిన్స్ ఉంది,
Old version.
Old version. కాకపోతే వైర్ పెద్దగా జంప్ లేదు, ఏ one metre one and half metre one half metre కూడా లేదు, వన్ మీటర్ అంతే. సో ప్లగ్ అయితే బాగా ఇచ్చినాడు మనకి. ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ లైట్ కూడా ఇచ్చినాడు. సో మనం ఇప్పుడు ప్లగ్లో పెట్టి ఆన్ చేద్దాం. రైట్, సో చాలా బ్యూటీగా ఉంది.
ఇక్కడ మనకి రిమోట్లో సో లైట్కి సంబంధించిన కలర్స్ ఇచ్చినాడు, చూద్దాం ఏంటనేది. ఓ అది అప్ అండ్ డౌన్. నేను కూడా పెద్దగా చెక్ చేయలేదండి.
నువ్వు చేసినట్టే నువ్వు చేసినట్లే, నేను కాదు. అంతే కదా,
అంతే.
నీ వాయిస్ చేసుకో, నేను చెక్ చేయలే, అది కలపలేలే.
సో మనకేంటి అంటే ఆఫ్ ఆన్, తర్వాత కలర్స్ లైటింగ్ కూడా బాగానే మారేదట్లే ఉంది.
ఏమేమి లైట్స్ వస్తాయి, ఏం కలర్స్ వస్తాయి, కూర్చో కూర్చో,
కలర్స్ బాగుంది.
మా జిగ్జాగ్ లైట్ చేసుకో. ఇమ్మండి
సో కలర్స్ దాదాపు మూడు కలర్స్ వస్తున్నాయి, మూడు నాలుగు కలర్స్ వస్తున్నాయి బాగా. White, grey, dark, full white. So మనకి ఆటోమేటిక్ కలర్ కూడా ఇచ్చినాడు, ఆటోమేటిక్గా కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. మనం ఏదైనా కానీ షూట్ చేసేటప్పుడు ఫేడ్ ఇన్ ఫేడ్ అవుట్ కొన్ని లైట్స్ అవసరం అవుతాయి కదా, అట్లా ఫేడ్ ఇన్ ఫేడ్ ఇన్ light లైట్స్కి automatic ఇచ్చాడు మనకి. ఇది ఆ లైట్ ఆఫ్ చేసుకొని ఆన్ చేసుకునే అవసరం లేకుండా. సో బాగుంది, కొనొచ్చు, పెద్ద రేటే కాదు, మూడు వేల వంద రూపాయలు ఏమో రేట్ అది ఆన్లైన్ మార్కెట్, ఆన్లైన్లో కొనొచ్చు, ఏం పర్లేదు. మనకి youtubers చాలా బాగా ఉపయోగపడుతుంది.
బేసిక్ youtubers.
Basic videos కావచ్చు, మంచి మంచి వీడియోస్ దేనికైనా కూడా మనకి లైటింగ్ సో గ్రీన్ బ్యాక్గ్రౌండ్కి ఇంకా బాగా ఉపయోగపడుతుంది మనకి ఇది. వెనకాల షాడోస్ రావు. ఈ LED cool light వల్ల వేరే లైట్ ఏదైనా వేస్తే వెనకాల షాడో వస్తుందేమో కానీ ఈ LED cool light వల్ల మనకి బ్యాక్గ్రౌండ్ షాడో రాదు. మనకి అది ప్లస్ పాయింట్ youtubers అందరికి కూడా.
Done.
Okay, done.